అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఓవైపు ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల వేడుకలు నిర్వహిస్తుంటే మరోవైపు బీజేపీ పోరాటానికి సిద్ధమైంది. congress ఏడాది పాలనపై పోరుబాట పట్టింది. ప్రజా విజయోత్సవాలకు కౌంటర్గా కమలనాథులు ఆందోళనకు దిగబోతున్నారు. ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు పేరిట నిరసనలకు పిలుపునిచ్చారు. నవంబర్ ముప్పై నుంచి డిసెంబర్ ఐదు వరకు ఆందోళన కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. నవంబర్ ముప్పైన congress వైఫల్యాలపై రాష్ట్ర స్థాయిలో ఛార్జ్షీట్ విడుదల చేస్తారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీనివాస్ లైవ్లో అందిస్తారు. శ్రీనివాస్, congress congress ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయోత్సవాలు నిర్వహిస్తుంటే సంవత్సరం పూర్తయిందని ఇప్పుడు విపక్షాలు ఆందోళనలు చేస్తున్నాయి. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, congress ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ ఏడవ తేదీ వరకు సంవత్సరం పూర్తవుతుంది. అయితే ఆ మోసాలతో, అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి congress విజయోత్సవాలు నిర్వహించే అర్హత congress పార్టీకి లేదు అని చెప్పి బీజేపీ పెద్ద ఎత్తున ఉద్యమము, పోరుబాట నిర్వహించనుంది. ఈ నెల ఆ ముప్పై నుంచి డిసెంబర్ ఐదు వరకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఆందోళనకు నిర్వహించడానికి సన్నాహాలు చేసుకుంటుంది. ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాల పేరుతో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఆ నిరసన కార్యక్రమాలు నిర్వహించడానికి కార్యాచరణ రూపొందించింది. నవంబర్ ముప్పైన congress వైఫల్యాలపై రాష్ట్ర స్థాయిలో ఒక ఛార్జ్ షీట్ ను కూడా విడుదల చేయనుంది. డిసెంబర్ ఒకటిన జిల్లా స్థాయిలో ఛార్జ్ షీట్ విడుదల చేయడంతో పాటు ఆ ఛార్జ్ షీట్ కు సంబంధించినటువంటి కరపత్రాలను ప్రతి వీధిలోనూ, ప్రతి గ్రామంలోనూ పంచడానికి కావాల్సినటువంటి కార్యాచరణను రూపొందించారు. డిసెంబర్ రెండు, మూడు తేదీల్లో అన్ని నియోజకవర్గాల పరిధిలో బైక్ ర్యాలీలను నిర్వహించడానికి కూడా కార్యాచరణ రూపొందించారు. మొత్తంగా bjp congress ప్రభుత్వం పైన పోరుబాట నిర్వహించడంతో పాటు ప్రజల్లో వెళ్ళడానికి ఒక పెద్ద ఎత్తున ఈ ఆందోళన, నిరసన, ఉద్యమ పోరుబాటను ఎంచుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా congress ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు వంచించి, మోసం చేసి, అబద్ధాలు చేసి అధికారంలోకి వచ్చింది. ఇప్పటికి కూడా congress ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒకటి కూడా అమలు చేయలేదు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. కేవలం ఆ అధికారులు, మంత్రులు తమ సంబంధించినటువంటి అవినీతి అక్రమాలు పెరిగిపోయాయి తప్ప ప్రజలకు ఒరిగింది ఏం లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే ఇప్పుడు ఉన్నటువంటి congress ప్రభుత్వం కూడా ప్రజలకు అన్యాయం చేస్తుందన్నటువంటి విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పెద్ద ఎత్తున బీజేపీ కార్యాచరణను రూపొందించడంతో పాటు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తుంది. ప్రతి నియోజకవర్గంలో రెండు వేల మందితో సభలు, సమావేశాలు నిర్వహించడంతో పాటు ఒకవైపు బైక్ ర్యాలీలు, మరోవైపు congress అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ఈ కార్యాచరణ రూపొందిస్తుంది. ప్రజాప్రతినిధులైనటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్ లాంటి నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆ పార్టీ పిలుపునిచ్చింది.
Right,
విజయ్.
thank you Srinivas.